Nagarjuna ఈ మధ్యలో స్పీడ్ తగ్గించుకున్నాడు. సోలో హీరోగా సినిమాలు ఒప్పుకోవడం తగ్గించి మల్టీ స్టారర్ సినిమాలో భాగస్వామ్యంగా నటించడంలో ఆత్మవిశ్వాసం చూపిస్తున్నాడు. ప్రస్తుతం అతనికి చేతిలో కూలీ మరియు కుబేరా వంటి రెండు మల్టీ స్టారర్ ప్రాజెక్టులు ఉన్నాయి. అయితే నాగ్ తన బ్యాచ్ హీరోలైన చిరంజీవి, వెంకటేష్, బాలయ్యతో పోలిస్తే కొంచెం వెనుకబడిపోయినట్లు కనిపిస్తుంది. ఇంకా nagarjuna purijagannadh దర్శకత్వంలో ఓ కొత్త ప్రాజెక్ట్ చేయబోతున్నాడని సమాచారం అందుతోంది. డబల్ ఇస్మార్ట్ తర్వాత పూరి ఈ సినిమాను చేయనున్నాడు. అయితే అది ఎటువంటి కథ అన్నది ఇంకా క్లారిటీ లేదు. కొన్ని వార్తల ప్రకారం నాగ్ మరియు పూరి కలిసి ఈ ప్రాజెక్ట్ చేసి వారిద్దరి కాంబోలో హైట్రిక్ మూవీ సాధించగలిగితే అది పూరి కెరియర్ కోసం కీలకమైనది అవుతుంది. అయితే ఈ ప్రాజెక్ట్ పూరి కెరియర్ను తిరిగి పుంజుకోవడానికి ఒక అవకాశం. nagarjuna కూడా ఈ ప్రాజెక్ట్ ద్వారా కొత్తగా కనిపించవచ్చు. కానీ ఈసారి పూరికి మంచి కథ ఇచ్చే బాధ్యత ఉంది. గత చిత్రాలు శివమణి మరియు సూపర్ హిట్స్ కావడంతో పూరి ఇప్పుడు కథ విషయంలో మరింత జాగ్రత్తగా ఉండాలని భావిస్తున్నాడు.